రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్ ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధికార ప్రతినిధి పర్షా హనుమాన్లు, కొమ్మిరిశెట్టి తిరుపతిలు 5 లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి 1,37,500 రూపాయల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధికార ప్రతినిధి పర్షా హనుమాన్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు ఆరోగ్యం బాగు చేసుకుని వారికి వైద్యం డబ్బులను ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వైద్య ఖర్చును అందిస్తుందన్నారు.
చాలా 10 రోజులు తోని నడిచినాయి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రం బ్రహ్మాండంగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కొంచెం ఆశ కలిగింది. వెంటనే ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు వస్తూ ఉన్నాయి. ఇది ఎవరైతే ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ అయిన వాళ్లకు ఇది రేవంత్ రెడ్డి గారు ఒక పారదర్శకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ కానీ శాంక్షన్ కానీ మంజూరు కానీ ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అందుకు సంతోషపడుతూ ఇక్కడ మన అమీద్ గారు ఈ కొందరు తెలిసి తెలియక అప్లై చేయకున్నా కానీ ఫాలో అప్ చేసుకుంటూ ఇంటింటికి వెళ్ళి అటు హాస్పిటల్ వెళ్ళి హాస్పిటల్లో అక్కడ ధైర్యం ఇచ్చి ధైర్యం కల్పించి మళ్ళీ వచ్చిన తర్వాత ఈ మీరు సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ ఇస్తారా నేను ఇప్పిస్తా అని చెప్పి వాస్తవానికి ప్రతి ఒక్కళ్ళకు.